Welcome to NSTV. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
తమ భూమిలో వ్యవసాయం చేసుకోనీయకుండా ఫారెస్ట్ అధికారులు ఇబ్బందులకు గురి చేస్తున్నారని నెన్నెల మండలం దుగ్నపల్లి గ్రామానికి చెందిన కాసిపాక రాజం అనే రైతు ఆరోపించారు. శనివారం బెల్లంపల్లి పట్టణంలోని టేకుల బస్తీ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ నెన్నెల మండలం కృష్ణపల్లి రేంజి పరిధిలో సర్వే నంబర్ 671/11లో తమకు కొంత భూమి ఉందని, అందులో గత కొన్నేళ్లుగా తాము సాగు చేసుకుంటున్నామని అన్నారు.
నా పేరు కాసిపాక రాజు, మా సొంత ఊరు దుగ్నపల్లి. మాది నెన్నెల కృష్ణపల్లి రేంజ్ కింద ఈ 671 నెన్నెల శివార్ల భూమి ఉన్నది. మా మామది 4, మా బామ్మది 4. ఆ భూమి మాదే కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మేము ఫారెస్ట్ వాళ్ళు మమ్మల్ని బాగా ఇబ్బందులకు గురి చేస్తున్నారు కాబట్టి దాన్ని ప్రభుత్వము వెంటనే ఎమ్మెల్యే కానీ కలెక్టర్ కానీ దాన్ని వెంటనే చర్య తీసుకున్నది. ఫారెస్ట్గా మాదా ఇబ్బంది లేకుండా ఆ ఫారెస్టుల పేరు కూడా రేంజర్ అంటూ పేరు దయాకరు, డిప్యూటీ రేంజర్ అంటూ లక్ష్మీనారాయణ, వాళ్ళు ఇంకో 20 మంది దాకా తీసుకొచ్చి మమ్మల్ని పక్కపోయింది కానీ వాళ్ళ పేర్లు నాకు తెలియదు, వాళ్ళిద్దరి పేర్లు అయితే తెలుసు. ఇది నాకు 2 లక్షల రూపాయల నష్టం జరిగింది పత్తి విత్తనాలు వేసుతోటి. 2 ఏళ్ల నుండి కూడా మాకు ఇదే ఇబ్బంది అవుతుంది కాబట్టి దయచేసి మేము మాది కులానికి చెందిన వాళ్ళం కాబట్టి మాకు ఈ భూములు అనేది మాకు కాకుండా ఇష్టం ఉన్నట్టు విత్తనాలు నోటుకొచ్చినట్టు కానీ వెంటనే గవర్నమెంట్ ఎమ్మెల్యే కావచ్చు కానీ కలెక్టర్ ఆర్డీఓ కానీ దీన్ని చర్య తీసుకొని మరి ఫారెస్ట్గా మాదా తేలిక అయిపోతుంది. ఇప్పుడైతే నాకు 2 లక్షల నష్టం జరిగింది కాబట్టి దీన్ని వెంటనే మేము దీన్ని ఏం చేస్తారో ఫారెస్ట్ వాళ్ళతో కట్టిస్తారా మరి ప్రభుత్వం కట్టిస్తుందా? మాకు ఇప్పటికి కేసీఆర్ ఉన్నప్పుడు కూడా రైతు భరోసా పడ్డది 671 సర్వే నెంబర్ల. ఇప్పుడు మొన్న రేవంత్ రెడ్డి వచ్చినాక కూడా దీని మీద రైతు భరోసా పడ్డది, బ్యాంకులో లోన్ ఇచ్చిండ్రు. దయచేసి మమ్మల్ని మన్నించి మాకు ఇది 2 లక్షల నష్టాన్ని గవర్నమెంట్ మాకు ఏ విధానంగా ఫారెస్ట్లతో కట్టిస్తారా మరి ప్రభుత్వం కట్టిస్తారా తెలియదు కానీ ఇది సాయం చేయాలని చెప్పి మేము ఎమ్మెల్యే గారిని కానీ కలెక్టర్ ఆర్డీఓని వేడుకుంటాము. దాని మీద ఫారెస్ట్ వాళ్ళు దీని మీద ఇప్పటికి 2 లక్షల రూపాయలు నాకు నష్టం జరిగింది కాబట్టి వీళ్ళు ఫారెస్ట్ వాళ్ళు కట్టిస్తారా, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు పట్టా ఇచ్చిన వాళ్ళు కట్టిస్తారా, మరి కలెక్టర్ ద్వారా కానీ ఆర్డీఓ ద్వారా కానీ ఎమ్మెల్యే కానీ ఇది గట్టి నిర్బంధన చేసి మరి వాళ్ళదా మాదా తేలిపితే మాకు ఈ ఇబ్బంది అనేది ఉండదు. ఫారెస్ట్ వాళ్ళకి అడగడుగుతూ మాకు ఇబ్బంది అవుతుంది కాబట్టి మేము ఈ అన్నిటికీ గురి అయి కూడా మేము నష్టపోయినా కూడా దాంట్లో రోజు పోయి పంట చేసుకుంటూనే ఉంటాము. ఆ భూమి మటుకు మా అత్తగారు లేదు కానీ నా భార్యకు మటుకు చేసుకో బిడ్డ మాతో కాదు, నీకు అప్పుడేమి ఇయ్యలేదని చెప్పి నా భార్యకు మటుకు ఆ భూమి రాసిచ్చిండు. బాండు ఉన్నది మా దగ్గర రాసిచ్చిండు, ఒడిపోయి గోపి రాసిండు, పిల్లపిల్ల ఆ బాండు కూడా అవన్నీ మా దగ్గర ఉన్నాయి. పట్టా ఉన్నది, దానిలో పేరున్నది. కేసీఆర్ అప్పటి నుండి, కేసీఆర్ ఎప్పుడు రైతు భరోసా స్టార్ట్ చేసిండ్రు అప్పటి నుండి కూడా దాని మీద రైతు భరోసా ఇప్పటి వరకు కూడా కంటిన్యూ ఇప్పటి వరకు కూడా పడ్డది. మొన్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక కూడా ఎకరాన 6,000తోటి మొన్న కూడా పడ్డాయి. నిన్నల బ్యాంకులో కూడా దీని మీద ఇద్దరికి కూడా లోన్ ఇచ్చిండు, క్రాప్ లోను. సరి 1,50,000 రూపాయలు దాకా ఈ భూమి మీద నెన్నెల బ్యాంకులో లోన్ ఇచ్చడం జరిగింది. ఆ లోన్ కూడా కంటిన్యూగా మొన్న రైతు రుణమాఫీ కూడా మాకు మా బామ్మారికి రుణమాఫీ అయింది, మా మామకు రుణమాఫీ అయింది. దాంట్లో అన్ని డాక్యుమెంట్ తో సహా బ్యాంకులో కూడా డాక్యుమెంట్ తీసుకున్నాము. మాకు కేసీఆర్ ఉండగా కూడా ధరల పేరున్నది. ఇప్పుడు భూమాత పెట్టినాక ఇక్కడ రేవంత్ రెడ్డి వచ్చినాక కూడా భూమాతలు మా దగ్గర అన్ని రకాల పేపర్లు ఉంటాయి. అంతా అన్ని పకడ్బందీ ఉన్నా వాళ్ళు నోటికి వచ్చినట్టు మాదిగలని కొడుకులారా మీకు గుడ్డు కూర తింటారు, మీకు సిగ్గు మానం లబ్ధ ఉండదురా ఎంత చెప్పినా ఇక్కడ ఇది రావద్దు రిజర్వ్ ఫారెస్ట్ అని చెప్పి మాత్రం వాళ్ళు మమ్మల్ని బోధ పుచ్చుకుంటారు. దాంట్లో ఆన్ని ఒకరిని పల్లమహేష్ అనేటువంటి ఇన్ఫర్మర్ గా పెట్టుకున్నారు వాళ్ళు. ఆయనకి పట్టా లేదు, ఏమీ లేదు. వాడు ఒక 10 ఎకరాలు వాడు దున్నుకుంటారు. వాడు జంగంగా ఇన్ఫర్మర్ గా పెట్టుకొని పల్లమాయి కానీ ఈ పట్టా ఉన్న వాళ్ళని ఇబ్బంది పెడతారు. అక్కడ చాలా మందికి కూడా పట్టాలు లేవు. గొల్చెడు భీమేష్కు పట్టలేదు, పల్లమాయి గారికి పట్టలేదు, కొంచెం చీకటికి పట్టలేదు, ఆ దుర్గయ్యకు పట్టలేదు, ఇంట్లో దుర్గయ్యకు చాలా మందికి కూడా అక్కడ ఈ పట్టాలు లేని వాళ్ళు ఏమో శిలామణిలో ఉంటారు. పట్టా ఉన్నోళ్ళు మాత్రమేమో వీళ్ళు బోధ పుచ్చుకుంటారు. ఆ పట్టా ఉన్నోళ్ళ జోలికి ఎందుకు పోతలేరు అంటే అది కల్టివేషన్ ఉన్నది, దాన్ని ఇప్పుడు మేము ఏం చేయలేమంటారు. ఒక 300-400 ఎకరాలు మటుకు ఇప్పుడు సాగులో ఉన్నాయి, అలా జోలికి పోతలేరు. ఈ మాదిగొల్ల భూమి మటుకు ఒక 30 ఎకరాల దాకా భూమి ఉన్నది. అదేంటంటే వీళ్ళకు పైసలు అడిగితే ఇయ్యలేని సోమతలో మాదిగొల్ల ఉన్నాం కాబట్టి ఈ మాదిగొల్ల ఇబ్బందుల పాల తాగుతూ ఆలయ మాత్రమే వీళ్లు పడి చెట్లు పెరిగి ఉన్నాయి. కాబట్టి మాకు దయచేసి గవర్నమెంట్ ఆర్డీఓ కావచ్చు, కలెక్టర్ కావచ్చు, మనకు స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే కావచ్చు, వాళ్ళందరికీ మేము చేతులు నమస్కరించి చెప్పేది ఏంటంటే మేము మాదిగొల్ల కులానికి దీనికి మాకు అన్ని విధాల హక్కు ఉన్నది. రైతు భరోసా పడుతుంది, బ్యాంకులో లోన్ ఇచ్చిండు, భూమాతల పేరున్నది, ధరల పేరున్నది. కాబట్టి ఇది తొందరగా పరిష్కారం చేసి నాకు ఇప్పుడు 2 లక్షల రూపాయలు నష్టం జరిగింది కాబట్టి ఈ 2 లక్షల రూపాయలు భారత కట్టిస్తారా, లేకుంటే ప్రభుత్వం కట్టిస్తుందా, లేకుంటే ఇవి రెవెన్యూ డిపార్ట్మెంట్ కట్టిస్తుందా? ఈ పట్టాలు మాత్రం మేము సంతకాలు పెట్టి తీసుకున్నాయి కాదు, ఎంఆర్ఓ డిపార్ట్మెంట్ నుండి సంతకాలు అయ్యి, కలెక్టర్ నుండి సంతకాలు అయ్యి అప్పుడు ఈ భూమి మాది మాకు వచ్చేటట్టు చేస్తే మేమందరినీ ఏడుకుంటాము. ఈ భూమి ఒకవేళ మాకు దక్కని వెడల నేను అక్కడనే పురుగుల మందు తాగి అదే భూమిలో చనిపోవడం అనేది పక్కా బెదిరించడానికి కాదు. ఇది పక్కా నేను ఈ ఆదేశాలు తట్టుకోలేను. వెంటనే కలెక్టర్ కావచ్చు, ఆర్డీఓ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, దీని మీద వెంటనే స్పందించి ఇది వాళ్ళదా మాదా అని తెలిసి చెప్పితే వరకు ఈ భూమి గత్యంతరం మాకు దీనికి తప్ప ఇంకోటి లేదు. మాకు ఆస్తిపాస్తులు లేవు, మాకు ఇంకా డబ్బు లేదు, ఆ భూమి మీదే పంట పండించుకొని బతకాలి తప్ప ఇంకో ఆధారం లేదు. దాన్ని కనుక ఒకవేళ మాకు ఎందని వేళ నేను వెంటనే పురుగు మందు తాగి అదే భూమిలో చచ్చిపోడు ఖాయం అనేది నేను చెప్పుకుంటాను.